హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్టార్ ఫ్రూట్తో ఆవకాయ అండి. చాలా బాగా కుదిరిందనమాట. అసలు యూట్యూబ్లో మన ఆవకాయ లాంటి ఆవకాయ అయితే అసలు లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను నేను. ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి.
star fruit pachadi అయితే చాలా బాగా కుదిరిందండి. ఎంత బాగా అంటే ఇది వేడి వేడి రైస్లోకి, రోటీ, చపాతీలోకి అన్నిటికీ బాగుంటుంది అనమాట. అసలు ఎంత బాగా కుదిరిందండి. ఒక్కొక్కసారి ఎక్సలెంట్గా కుదురుతాయి పచ్చళ్ళు అయితే. ఫ్రెండ్స్ చూసారు కదండి, స్టార్ ఫ్రూట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇవి పండు అంతా కూడా పక్కన పెట్టాను. చూడండి ఎంత బాగుందో, నోరూరిపోయేలా ఉన్నాయి అసలు. ఇవంతా పక్కన పెట్టేశానండి, సెపరేట్ చేశాను అనమాట. పండు అంతా ఒక పక్కన. ఈ కలర్ వచ్చిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి, తీయ తీయగా పుల్ల పుల్లగా డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఇది వచ్చేసి ఇవి కొన్ని పచ్చడికి తీస్తానండి, పచ్చడికి ఇలా ఉంటే బాగుంటాయి అనమాట. అసలు ఈ స్టార్ ఫ్రూట్స్లో చాలా ఆరోగ్యకరమైన విషయాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వలన వెయిట్ లాస్ అవుతారు, అలాగే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది, బి ట్వెల్వ్, తర్వాత విటమిన్ సి ఇవంతా కూడా ఉంటాయండి. ఇప్పుడు మనమైతే పచ్చడికి కొన్ని కాయలు అయితే తీసేస్తున్నాను.
నేను పచ్చడికైతే ఒక ఇరవై కాయలు అయితే తీసేసుకున్నానండి ఫ్రెండ్స్. వీటిని అయితే నేను చూడండి ఈ విధంగా స్టారు ఆకారంలో కట్ చేశాను అనమాట. ఇంకో విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసి లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసాను. ఈ విధంగా గింజలు ఉంటాయండి, ఇవంతా కూడా తీసేసాను. చూడండి ఎంత గింజలు ఎక్కువ వచ్చినాయి అనమాట. అవి ఉంటే పచ్చడి బాగుండదండి, అందుకని చివర మొదలు కట్ చేసి కాయని మధ్యలోదంతా తీసుకుని గింజలు తీసాను.
ఫ్రెండ్స్ ఇరవై ఇరవై స్టార్ ఫ్రూట్స్ అయితే మనం కట్ చేసి దీనిలో ఉన్న గింజలు తీసేసామండి. కాయలు అయితే శుభ్రంగా కడిగాను ఫ్రెండ్స్. కడిగేసి పొడి బట్టతో నీట్గా తుడిచాను అనమాట, తడి లేకుండా. ఎందుకంటే స్టార్ ఫ్రూట్లోనే వాటర్ కంటెంట్ బాగా ఎక్కువ ఉంటుంది అనమాట, నైంటీ పర్సెంట్ ఉంటుంది అనమాట దీనిలో. అందుకనే నీట్గా శుభ్రంగా తుడిచేసి చూడండి కట్ చేసి లోపల విత్తనాలన్నీ కూడా తీసేసి ఈ విధంగా పెట్టానండి. ఇప్పుడు మనం పచ్చడి అయితే కలిపేద్దాము. కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దాము. ఒకసారి వచ్చేయండి. ఇక్కడ చూసినట్టయితే ఒక స్పూన్ వరకు పసుపు తీసుకున్నానండి. ఇక్కడ ఒక వంద గ్రాములు సాల్ట్, టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం అండి. ఇక్కడ చింత
చింతపండు అయితే డెబ్బై ఐదు గ్రాముల వరకు తీసుకుని శుభ్రంగా కడిగేసండి. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసి కొంతసేపు నానబెట్టేసి స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఈ విధంగానండి కొంచెం బెల్లం ముక్క వేసి ఉడికించాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చల్లారనిచ్చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి ఈ విధంగా పెట్టాను.
తర్వాత ఆవపిండి ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నాను. కచ్చా పచ్చా చేసిన వెల్లుల్లి ఒక వంద గ్రాములండి.
ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వేరుశనగ నూనె కాచి చల్లార్చిందండి. ఇప్పుడు పచ్చడి మనం ఈజీగా కలిపేద్దాము. ఇప్పుడు దీనిలో ఫస్ట్ పసుపు, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, సాల్ట్ కారం అండి.
కారం కొంచెం తినేవాళ్ళు ఒక యాభై గ్రాముల వరకు పెంచుకోవచ్చండి.
నెక్స్ట్
ఇదైతే ఆవాలు మెంతు పిండి అండి. మెంతులు ఒక స్పూను వేయించి పెట్టానండి. ఆవాలు వచ్చి ఒక ఆరేడు స్పూన్ల వరకు తీసుకున్నాను, అంటే ఒక వంద గ్రాముల వరకు అండి. ఆవాలు అయితే వేయించనక్కర్లేదు, ఇలా పౌడర్ చేసి తీసుకున్నాను.
దీనిలో చింతపండు కూడా వేసేస్తాను.
ఈ పచ్చడిలో చింతపండు కొంచెం బెల్లం వేయడం వలనండి పులుపు వగరు అనేది బ్యాలెన్స్ అయ్యి చాలా రుచినిస్తుందండి పచ్చడికి. ఇంక ఈ పచ్చడి అంతా కూడానండి మొత్తం బాగా కలిపేసుకోవాలన్నమాట. చింతపండు, కారము, ఉప్పు, పసుపు ఇదంతా కూడా కలిపేసుకొని ఒకసారి సాల్ట్ కొంచెం చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చడి బాగా కలిపితే ఈ ముక్కలకు ఉప్పు కారం అంతా బాగా పట్టుద్ది అనమాట, అప్పుడు రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినట్టయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడి కూడా కరెక్ట్ క్వాంటిటీతో బాగా కుదిరిందనమాట.
ఇలా కలిపేటప్పుడు కూడా ఇది తినొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కారము పులుపు అంతా వేసాం కదా.
మిగతా ఆయిల్ కూడా యాడ్ చేసేసండి. మొత్తం ఒకసారి సర్దేసుకుంటే ఇంకా మరుసటి రోజు కలుపుకుంటానికి బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి కామెంట్ చేసినట్టయితే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే నేను ఈ విధంగా నొక్కి పెట్టేసి మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు నేను ఒక మూడు కాయలు అయితే కట్ చేసుకున్నానండి. దీనిలో ఉప్పు కారం వేసి తింటున్నాను, అద్భుతంగా ఉందండి. సూపర్ టేస్ట్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్, అసలు డిఫరెంట్ టేస్ట్. ఒక ముక్క తింటే నాలుగైదు ముక్కలు వెంట వెంటనే తినాలనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంది. మీకు కూడా ఖచ్చితంగా నోరూరుతుంది కదా, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ స్టార్ ఫ్రూట్స్ దొరికినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా పచ్చడి అయితే రెండో రోజు ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి నోరూరు ఎలా ఉంది. ఇప్పుడు మనం దీనికి కొంచెం పోపు పెట్టేసుకుందాం. కొంచెం కచ్చపచ్చ చేసిన వెల్లుల్లి, కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి అండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేస్తానండి. ఆయిల్ వేడైన తర్వాత కచ్చపచ్చ చేసిన వెల్లుల్లి, అలాగే ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసి, కరివేపాకు నీడలో ఆరబెట్టానండి, తడి ఉండకూడదు అనమాట. ఇదంతా కూడా పోపు వేగిన తర్వాత మనం చల్లారనిచ్చి పచ్చడిలో కలుపుకోవాలి.
చూసారు కదండి, ఇది రెండో రోజు అనమాట పచ్చడి. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, అసలు అదిరిపోతుంది పచ్చడి అయితే.
చూసారు కదా ఫ్రెండ్స్, మీకు స్టార్ ఫ్రూట్స్ కానీ అందుబాటులో ఉన్నట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఇది మూడు నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుందండి, అసలు పాడయ్యే సమస్య లేదు. మీరు ఫ్రిడ్జ్లోనే కాదు బయట కూడా పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా ఫ్రెండ్స్ పచ్చళ్ళల్లో సరిపడినంత సాల్ట్ మునిగే పచ్చడి మునిగే వరకు ఆయిల్ ఉంటే ఆ పచ్చడి అసలు పాడవదండి. మనం పచ్చడి వేసుకున్నప్పుడు బాటిల్స్లో కానీ బౌల్స్లో కానీ పచ్చడి అంతా కూడా లెవెల్ చేసి ఆయిల్ పైకి ఉండే విధంగా ఉంటే ఏ పచ్చడి కూడా పాడవదండి. అలాగే ఉప్పు కూడా సరిపడినంత ఉండాలి. ఫైనల్గా చూసారు కదా ఫ్రెండ్స్, నోరు ఊరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి అయితే నేను మన సబ్స్క్రైబర్స్ అందుబాటులో ఉన్న వాళ్ళకి కొద్ది కొద్దిగా పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు కూడా టేస్ట్ చేస్తారని అనిపిస్తుంది. ఇది కొద్ది కొద్దిగా కొంచెం కొంచెంగా ఒక నాలుగైదు స్పూన్ల వరకు చిన్న బాటిల్స్లో పెట్టిస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.